ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, శ్రీనివాస్ గారు మేము ఇంట్లో ఉంటున్నాము, మాకు ఇంట్లో దొరికే పదార్థాలతో ఏదన్నా చిన్న చిన్న ఉపాయాలు చెప్పండి, మేము చేసుకోగలిగే ఉపాయాలు, బయటికి వెళ్ళలేకపోతున్నాము అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం పంచదార, ఉప్పు, అలాగే బిల్వపత్రం, అక్షింతలు, ఎర్రటి క్లాత్, వీటితో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, పిల్లలు కూడా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులరా, ఈ ఉపాయాలు మన పూర్వీకులు మనకి Tantra గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ మనకి చాలా చిన్న చిన్నవిగా చెప్పడం జరిగింది. మనం మనస్ఫూర్తిగా ఆచరించి అంటే ఫలితం పొందడానికి ప్రయత్నించేద్దాం. నమ్మకం లేని వారు ఇలాంటి వాటిని పొరపాటును కూడా చేయమాకండి. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే వారికి మంచి ఆరోగ్యం కుదుటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దిష్టి దోషం, చెడు దిష్టి దోషం పోవడానికి కూడా ఈ ఉపాయం మనకి ఉపయోగపడుతుంది. ఈ ఉపాయానికి పంచదార, ఉప్పు, బిల్వమాకు, ఎర్రటి క్లాతు, కొంచెం అక్షంతలు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని మనం ఎవరైనా సరే సోమవారం నాడు చేయాలి. ప్రతి సోమవారం నాడు చేసుకోవచ్చు ఈ ఉపాయాన్ని. మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు, వారికి మనం ఏం చేయాలంటే చూపిస్తాను మీకు నేను. ఇలా ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. తీసుకుని ఒక నిమిషం, ఇదిగోండి, ఇలా క్లాత్ తీసుకోండి. దాంట్లో మీరు ఫస్ట్ కొంచెం ఉప్పు వేయండి, కల్లుప్పు కాదు, మామూలు ఉప్పే. దాంతోపాటు కొంచెం పంచదార వేయండి. వేసిన తర్వాత మీరు మీ దగ్గరలో ఎక్కడైనా బెల్లం చెట్టు ఉంటే, అంటే మారేడు చెట్టు ఉంటే కనుక ఒక బెల్లం, ఒక ఆకు తీసుకొచ్చుకోండి. సోమవారం నాడు చేయాల్సిన ఉపాయం ఇది. ఇలా వేయండి. తర్వాత దాంట్లో కొంచెం అక్షింతలు వేయండి. మనం కిందకనే ఏం చేయాల్సిన అవసరం లేదు, మంత్రం ఏమీ లేదు. ఇది నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి మిత్రులారా. నెలసరి టైం లేనప్పుడు చేయండి, సోమవారం నాడు చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎవరైతే మీ ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎప్పుడు ఏదో అనారోగ్యం అండి, ఏం చేయాలో తెలియని పరిస్థితి అండి, మెడిసిన్ ఖర్చు అవుతుంది కానీ తగ్గడం లేదండి అనేవారు చక్కగా మీరు ఈ ఉపాయాన్ని చేసి చక్కగా ఈ ఎర్రటి క్లాత్ని మూటగా కట్టండి. కొత్త క్లాత్ తీసుకుని మిత్రులారా, పాత క్లాత్ మాత్రం కాదు, చక్కగా మూట కట్టండి. మూట కట్టి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి దిండు కింద పెట్టండి. ఒక్కసారి చేసి, అంటే ఈ ఉపాయాన్ని మామూలుగా ఏంటంటే మనకి చీమలు ఎక్కుతాయి, లేకపోతే ఇంకో ఇబ్బంది ఉంటుంది అన్నప్పుడు ఇలాంటి కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని చక్కగా మీరు కవర్లో పెట్టండి. ఇది సోమవారం నాడు చేయాల్సింది. ఇది పెట్టేసి మీరు దిండి కింద పెట్టేయండి. దిండి కింద పెట్టేసి మామూలుగా దుప్పటి మార్చుతూ ఉంటారు కదా, అప్పుడు మామూలుగా తీసి పక్కన పెట్టండి, మళ్ళీ పెట్టండి. ఈ ఉపాయం అంటే ఇది చేసినప్పుడు ఇంట్లో, అంటే ఈ ఉపాయం అంటే ఈ ప్రయోగం చేస్తున్నప్పుడు నెలసరి టైంలో ఉన్నవారు ఇంట్లో ఉండి చేయొద్దు, మిగతా టైంలో చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి అంటే సూతకం కానీ ఇలాంటివి ఏమీ లేదు. నెలసరి టైంలో మాత్రం ఎవరైనా సరే పక్క మార్చినా కానీ పడుకున్నప్పుడు కానీ ఇది మాత్రం అంటుకోవద్దు. పిల్లలతో తీయించండి. అలాగే భర్తతో చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళం కాబట్టి ఆరోగ్యం కుదుటపడడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. దీర్ఘ అనారోగ్యాలు, అనారోగ్య సమస్యలు బాధపడుతున్న వారు ఇది నెలకొక్కసారి చేసుకుంటూ ఉంటే చాలు. నెలకొక్కసారి ఇది మళ్ళీ తీసిన దాన్ని ఏం చేయాలంటే యాస్టీజ్గా మీ దగ్గరలో ఏదన్నా కాలువ కానీ చెరువు కానీ ఉంటే పారవేయవచ్చు. అలా లేని పక్షంలో మీరు తీసి యాస్టీజ్గా ఈ పాకెట్ తీసి ఉప్పు పంచదార ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఈ ఆకు కూడా అప్పటికి డ్రై అయిపోతుంది. చెట్టు మొదల్లో వేసేయండి. ఈ క్లాత్ని డస్ట్బిన్లో పడేయండి. నెలకొక్కసారి అలా చేస్తూ ఉండండి. మీ ఆరోగ్యం అంటే ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టి మీకు ఆరోగ్యం బాగుపడుతుంది. అలాగే మీరు ఎవరైనా సరే దిష్టి దోషం చెడు దోషం బాగా ఉంది, ఏం చెయ్యాలి? సింపుల్, ఇలాంటి ఎర్ర క్లాత్ తీసుకోండి. దాంట్లో కొంచెం పంచదార కొంచెం ఉప్పు కలపండి. రెండు కలిపి మీరు ఆదివారం నాడు ఉదయాన్నే మీరు ఉప్పు అలాగే పంచదార కలిపిన కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, ఎర్రటి క్లాత్లో కట్టి మీ ఇంటి గుమ్మడికాయ కడతాం కదా, దిష్టి గుమ్మడికాయ కడతాం కదా, అక్కడ కట్టండి. కట్టడం వల్ల ఏమవుద్దంటే చెడు దృష్టి అలాగే దృష్టి దోషం అనేది తగలకుండా ఉంటుంది. అంటే మన ఇంటికి వచ్చి కొంతమంది వస్తారు, అబ్బా మీకేంటి బాగున్నారు కదా, మీకేం ఇబ్బంది ఉంది అనేవారు ఉంటారు. అలాగే కొంతమంది వెళ్తూ వెళ్తూ అలా కళ్ళలా పెట్టి చూస్తుంటారు. అలాంటిది ఒక్కోసారి ఏమవుద్ది, దృష్టి దోషం తగులుతుంది, దాన్ని చెడు దృష్టి అంటారు. అలాంటి తగలకుండా ఉండడానికి కొత్త గ్లాసులో ఉప్పు అలాగే పంచదార వేసి కడితే సరిపోతుంది. ఈ ఉపాయం మీరు ఆదివారం నాడు ఉదయం చేసుకోండి. ఆడవారు మగవారు చేయవచ్చు. ఇంట్లో నెలసరి టైం ఉందండి చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏ ఉపాయానికి? ఎర్రటి క్లాత్లో పంచదార ఉప్పు వేసి బయటకు కట్టే ఉపాయానికి. అలాగే మనం ఎవరైనా సరే ఈ ఉపాయాలు చేసిన తర్వాత ఇది ఎప్పుడు మార్చుకోవాలి అనుమానం వస్తుంది కదా, ఉప్పు కట్టాం కదా, ఇది నెలకు ఒకసారి మార్చుకోండి. వారం వారం మార్చాల్సిన అవసరం లేదు. నెలకు ఒకసారి కొత్త క్లాత్ ఉప్పు కూడా మార్చుకోండి. ఉప్పు పంచదార కట్టింది మార్చుకోండి. షింక్లో పోసేయచ్చు, లేదంటే డస్ట్బిన్లో కూడా పడేయచ్చు. యాస్టీజ్గా తీసి మూట కట్టిన దాన్ని తీసి పడేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు ఒకటే మిత్రులారా, ఇలాంటి వీడియోలు పరిహారాలు తేలిగ్గా ఉండేవి ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఆచరణలో లేకుండా సరదాగా చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. ఎందుకంటే మన పూర్వీకులు చెప్పారు, ఒక వస్తువుకి పంచదారకు కావచ్చు, బెల్లానికి కావచ్చు, అలాగే క్లాత్కి కావచ్చు, పదార్థానికి కావచ్చు, ఒక శక్తి ఉంటుంది. అవి కాంబినేషన్లు ఏంటంటే ఫలితాలు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పదార్థంలో దైవశక్తి ఉంటుందని మన పూర్వీకులు చెప్పారు. నమ్మి చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.